Ram Talk తిరిగి స్వాగతం. Annamalai ఈరోజు తెల్లవారుజామున, అంటే బుధవారం ఉదయం 2:30 గంటలకి తెల్లవారుజామున లండన్కి బయలుదేరి వెళ్ళాడు చెన్నై నుంచి. వేలాది మంది సొంత కుటుంబ సభ్యుడు వాళ్లకు దూరం అవుతున్నాడు అటువంటి భావోద్వేగంతో ఆయనకి ఎయిర్పోర్ట్లో వీడ్కోలు చెప్పారు. అది ఒక నాయకుడు మీద ప్రజలకు ఉండేటువంటి విశ్వాసం, వాళ్ళ కేడర్కు ఉండేటువంటి విశ్వాసం. ఒక పెను తుఫాన్ అండి Annamalai, ఓ రోల్ మోడల్ నిజం చెప్పాలంటే. అసలు ఆయన డిఎంకే మరి ఒక్క 4 మంది అసెంబ్లీ సభ్యులు, పార్లమెంటు సభ్యులు ఎవ్వరూ లేరు. అయినా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాడంటే ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు డిఎంకేలో వాళ్ళు. డిఎంకే స్టాలిన్ మాట్లాడిన దాన్ని ఏకక ఏక పీకక పీక తీసి ఎలా తప్పో చెప్పగలడు ఆయన. వారంలో 2-3 ఇంటర్వ్యూస్ ఉంటాయి ఆయన. అందుకని వాళ్ళ కౌంటర్ చేయడానికి ఏముండదు, అంత అద్భుతంగా ప్రజెంట్ చేస్తాడు Annamalai. పెను సంచలనం కాక ఏంటండి, ఓ సామాన్య రైతు కుటుంబంలో పుట్టి ఐపీఎస్కి సెలెక్ట్ అయి కర్ణాటకలో సింగంగా పేరు సంపాదించుకొని చివరికి రాజీనామా చేసి ఏటుకు ఎదురీదాడు. ఆ మాట నేను ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఏటికి ఎదురీదాడు అనేది ఎందుకు అంటున్నాను అంటే దానికి కారణం ఉంది. తమిళనాడులో బీజేపీలో చేరితే వాళ్ళకి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి ఎవరు అనుకోరండి. దేశం మొత్తం వేరు, తమిళనాడు వేరు. ద్రవిడవాదం పేరుతోటి పెరియార్ రామస్వామి నాయకురు వితండవాదాలు తీసుకొచ్చి దేశం నుంచి మాది విభిన్నమనేటువంటి భావాన్ని క్రియేట్ చేసుకొని బీజేపీ ఉత్తరాది పార్టీ, బ్రాహ్మణ బనియా పార్టీ, తమిళులకు వ్యతిరేక పార్టీ అని చెప్పి అబద్ధాలు ప్రచారం చేసి చేసి తమిళనాట వాళ్ళ మైండ్స్ అన్నిట్లో కూడా విషం కక్కినటువంటి ఆ వాతావరణంలో బీజేపీలో చేరటం అంటే ఏటికి ఎదురేదటం కాక ఏంటి?
Annamalai రాకముందు ఏముందండి బీజేపీ అక్కడ? ఏదో అన్నా డిఎంకేని అడ్డం పెట్టుకొని కొన్ని సీట్లు తెచ్చుకోవటం తప్పితే. ఉదాహరణకి 2021 అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళ ఫలితం చూడండి, ఎంత వచ్చింది తెలుసండి? వాళ్ళకి 2.62% ఓట్లు, 4 అసెంబ్లీ స్థానాలు. అది కూడా చాలా తర్వాత. ఇన్నాళ్ళు బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి మొత్తం మీద ఏదో కష్టపడి అంతాకు వచ్చారు. 2.62%. అఫ్కోర్స్ అంతకుముందు లోక్సభకు 3% చిల్లర. మరి అందుకని అంటుంది ఏటికి ఎదురీదాడు. అటువంటి పార్టీలో మరి ఏమన్నా డిఎంకేలో చేరుతున్న అధికారం కోసం డిఎంకేలో చేరాడా? స్ట్రాంగ్ అధికారం ఎప్పటికైనా వస్తుందని ఆశ ఉన్నటువంటి అన్నా డిఎంకేలో చేరాడా? చార్లా, ఆయన బీజేపీలో చేరాడు. అది Annamalai సిద్ధాంతాన్ని నమ్మిన తర్వాత అది నాకు ఏమవుతుంది, నా అధికారం వస్తుందా రాదా అనేది ఆలోచించలా. ఆ సిద్ధాంతానికి కట్టుబడి దాంట్లో చేరాడు. మోడీ మీద అభిమానంతో చేరాడు. మరి లోక్సభకి ఏటికి ఎదిరిది లోక్సభ పాదయాత్ర అంతా చేసుకుంటా వచ్చి చివరికి ఎప్పుడూ లేనిది బీజేపీని డబుల్ డిజిట్ పార్టీగా మార్చాడండి. ఇది చాలదా? బీజేపీ అంటే తమిళనాట నోటా పార్టీ. కరెక్ట్గా చెప్పాలంటే అది నోటా పార్టీ. ఎందుకంటే ఒక్కరు కాదు కదా, అటు DMK, Anna DMK, NTK, DMDK, MDK, CPI, CPM, IUML, ఏ పార్టీ అయినా ప్రజల్లో ఏం చెప్తా ఉంది? అసలు బీజేపీ అనేది మనకి గిట్టని పార్టీ అని చెప్పి చెప్తా ప్రచారం చేసుకుంటూ వస్తుంది. అటువంటి వ్యతిరేక వాతావరణంలో లోక్సభలో 11.24% బీజేపీకి ఓట్లు వేశారంటే, డబుల్ డిజిట్ పార్టీగా ఓట్లు వేశారంటే అది కేవలం కేవలం Annamalai ఘనతే. ఇవాళ టెక్నికల్గా చెప్పాలంటే డిఎంకే, అన్నా డిఎంకే తర్వాత మూడో అతిపెద్ద పార్టీ తమిళనాడులో ఇవాళ బీజేపీనే. మరి అంత బీజేపీ వ్యతిరేక వాతావరణం, ఎకో సిస్టమ్ ఉన్న తమిళనాడులో చూడండి మీరు, మొత్తం లోక్సభలో 26.93% డిఎంకే, 20.46% అన్నా డిఎంకే, 11.24% బీజేపీ, కాంగ్రెస్ 10.67% 9 పార్లమెంటు సీట్లకు.
డిఎంకే అన్ని పార్టీల కూటమి కలిపి డిఎంకే ఓట్లన్నీ వాళ్ళు వేయించుకున్న వాళ్ళకి పడితే వాళ్ళకు వచ్చింది 10.67%. పార్లమెంట్ సీట్లు 9 రావచ్చు డిఎంకే పుణ్యమాన. కానీ ఒంటరిగా పోటీ చేసి పిఎంకే తోటి ఎలియన్స్ పెట్టుకొని, అదేం పెద్ద పార్టీ కాదు కదా, దానికి వచ్చిన ఓటింగ్ శాతం చూస్తే 4.33%. కాబట్టి అంటే ఒక విధంగా ఒంటరి పోరాటం. ఆ పోరాటంలో 11.24% చేసి కాంగ్రెస్ కన్నా మిన్నగా ఓట్లు సంపాదించుకున్నటువంటి పార్టీగా ఎదిగింది. ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. మరి ఎందుకు ఈ మాట? మొత్తం ఎన్డీఏ అయితే చూసుకున్నట్లయితే లోక్సభలో 16% పైగా వచ్చింది ఎన్డీఏకి, బీజేపీ కాకుండా. దాన్ని ఆయన వెళ్ళబోయే ముందు మీటింగ్ పెట్టాడు చెన్నైలో, అద్భుతంగా మాట్లాడాడు. అదే మాట్లాడటమే కాదు, ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కూడా చెప్పాడు, మా పార్టీ మాకేమి అంటే క్యాడర్ని ఎలా ఉత్తేజపరచాలో ఆయనకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. మాకు మొత్తం తమిళనాట 68,045 పోలింగ్ బూత్లుంటే 7,174 పోలింగ్ బూతుల్లో ఎన్డీఏ మొదటి స్థానంలో వచ్చింది, ఫస్ట్ ర్యాంక్లో వచ్చింది. ఇది ఎవరు ఏ స్టాటిస్టిక్స్ ఎవరి దగ్గర లేవు. 18,086 పోలింగ్ బూతుల్లో రెండో స్థానంలో వచ్చింది. అంటే 37% పోలింగ్ బూత్స్లో ఒకటి కానీ రెండో స్థానంలో ఉన్న పార్టీగా ఎన్డీఏ కూటమి వచ్చింది ఆయన చెప్పాడండి ఈ లెక్క. ఇప్పుడు చెప్పండి తమిళనాడులో. అది ఆయన ఇంటలెక్చువల్ ఇది, ప్రజల్ని కన్విన్స్ చేయటానికి. అంటే చిన్న విషయం కూడా కాదు కదా. 37% ఎన్డీఏకి పోలింగ్ బూతుల్లో 37%లో 1, 2 స్థానాల్లో వచ్చిందంటే ఎన్డీఏ తమిళనాట బీజాలు పడినట్టు. బీజాలు పడ్డాయి. ఇంకా వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి టైం ఉంది, మర్చిపోవద్దు. ఆయన టార్గెట్ మొదటి నుంచి చెప్తున్నాడు, నా టార్గెట్ 2026, 2024 కాదని చెప్పి ముందు నుంచి చెప్తున్నాడు. ఇప్పుడు సెప్టెంబర్ 2 నుంచి దేశవ్యాప్తంగా బీజేపీ మెంబర్షిప్ డ్రైవ్ ప్రోగ్రాంలో తమిళనాడు ఒక్కదాంట్లోనే 1 కోటి సభ్యత్వం చేర్పించాలనేటువంటి ఒక పెద్ద మెంబర్షిప్ క్యాంపెయిన్ తీసుకున్నారు. ఇటీవల ఆయన Annamalai ఇంకొక ఘనత ఏంటో చెప్తాను. ఇటీవల 24, 25, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను ఇది, లార్డ్ మురుగన్ గ్లోబల్ కాన్ఫరెన్స్ని పళనిలో డిఎంకే ప్రభుత్వం ఆర్గనైజ్ చేసింది.
ఏ ప్రభుత్వం అయితే సనాతన ధర్మం డెంగీ, మలేరియా అని మాట్లాడిందో, ఏ ప్రభుత్వం అయితే స్వయానా ముఖ్యమంత్రి కొడుకే సనాతన ధర్మాన్ని నిర్మూలించాలని చెప్పి మాట్లాడాడో, అదే ప్రభుత్వం భయపడిపోయి ఇప్పుడు చివరికి లార్డ్ మురుగన్ గ్లోబల్ కాన్ఫరెన్స్ పెట్టింది. మరి ఇది Annamalai విజయమా కాదా? వాళ్ళు ఓట్ల కోసం, వాళ్ళు రేపొద్దున ఏం జరుగుతుందో తెలీదు, భయంతో పెట్టారు. లేకపోతే వాళ్ళకేముంది? వాళ్ళు రామసేతుని కూల్చాలని ప్రయత్నం చేసిన వాళ్ళు, వాళ్ళకేముంది? వాళ్ళకి ఆ ఇదే లేదు. ఓట్ల కోసం ఎక్కడ దాకా వెళ్తున్నారో చూడండి. ఈ నేపథ్యంలో Annamalai ఇప్పుడు 3 నెలలు, ఈరోజు ఉదయం 2:30కి బయలుదేరిపోయి 3 నెలలు తమిళనాట నేలలో మనకి కనపడడు. లండన్, పోయినసారి దీని గురించి చెప్పాను. London fellowship programme foreign department చేస్తున్నటువంటి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో జరిగే ఆ ఫెలోషిప్ ప్రోగ్రామ్కి సెలెక్ట్ అయ్యాడు కాబట్టి దానికి 3 నెలలు అటెండ్ కావటానికి లండన్ వెళ్ళాడు. ఇక్కడ ఎంత భావోద్వేగంగా వీడ్కోలు ఇచ్చారో చెన్నైలో, తమిళనాడులో ప్రజలు లండన్లో ఎదురు చూస్తున్నారు. వీడియోలో ఫోటోలు చూశాను. Welcome Annamalai, welcome welcome Annamalai, Tamil Nadu Tamil students అని చెప్పి బోర్డులు పెట్టుకొని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. Annamalai క్రేజ్ అదండి. అంటే ఒకటండి, ఎవరైనా ఒక ఇంటలెక్చువల్ క్యాలిబర్ ఉండి, తర్వాత సిన్సియారిటీ ఉండి, తపన ఉండి, నిబద్ధతతో పనిచేసే వాళ్ళకి ప్రజలు ఎప్పుడు హర్షిస్తారండి, పార్టీలకు అతీతంగా. ముఖ్యంగా యువకుల్ని రాజకీయాల్లోకి ప్రోత్సహించాలనేటువంటిది అందరు చెప్తున్నారు. అది ఇవాళ అన్నామలైని ఆ విధంగా చూసుకుంటున్నారు. ఒక్కరోజులో వీళ్ళు అందరిలాగా, ఇప్పుడు ఎంజీఆర్ అంటే సెలబ్రిటీ, జయలలిత సెలబ్రిటీ, అట్లానే కరుణానిధికి వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే డిఎంకే ఉంది అక్కడ, ఓ పెద్ద ఆర్గనైజేషన్. ఈయనకి ఏమీ లేదు. ఒక విధంగా పార్టీ సెంటర్లో ఉంటూ ఉండొచ్చు, కానీ తమిళనాడులో ఏం లేదు కదా. తమిళనాడులో తన స్వయం కృషితోటి పార్టీని అభివృద్ధి చేసేటప్పుడు టైం పడుతుంది, దానికి కావలసిన టైం పడుతుంది. ఇది ఇవాళ ఉన్నటువంటి దీంట్లో 3 నెలలే పార్టీ వేరే వాళ్ళని పెట్టలేదు కాబట్టి 3 నెలలే కదా, మళ్ళా ఇంకొకరిని పెట్టడం దేనికి, మీరే అక్కడి నుంచి మానిటర్ చేయండి అని చెప్పినట్టుగా అనిపిస్తుంది నాకైతే. చూద్దాం, 3 నెలలు పెద్ద లెక్కేం కాదు, 3 నెలల్లో తిరిగి వచ్చేస్తాడు. మళ్ళా ఇంకా సంవత్సరం పైగా టైం ఉంది, 2026కి సంవత్సరంన్నర టైం ఉంది కాబట్టి ఏమీ అయిపోదు. దానికి ఇప్పటికే వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టున్నాడు. తమిళనాడు రాజకీయాలు చాలా చాలా మార్పులు గురి కాబోతున్నాయి. అంత యువ నాయకత్వం రాబోతా ఉంది. సీమ్యాన్ ఎన్టీకే ఆయన యువకుడు, స్టాలిన్ ఆల్మోస్ట్ వాళ్ళ కొడుకుని ప్రమోట్ చేస్తున్నాడు, ఉదయనిధి స్టాలిన్ని. కొత్తగా హీరో విజయ్ జాయిన్ అవుతున్నాడు. నా ఉద్దేశం Annamalai తిరిగి వచ్చేటప్పటికి ఫుల్ టైం పాలిటీషియన్గా విజయ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. Annamalai వీళ్ళ నలుగురు యువకులే. ఎక్సెప్షన్ నిజం చెప్పాలంటే ఇప్పుడు ఈపీఎస్ఏ అన్నాడిఎంకే నాయకుడే, ఆయన ఏం పెద్ద వీళ్ళతో పాటు పోల్చుకుంటే పెద్ద యువకుడేం కాదు. సో కాబట్టి వీళ్ళల్లో ఎవరిని ప్రజలు వరిస్తారు? రాజకీయాలు మారబోతున్నాయి ఖచ్చితంగా. నాకైతే నమ్మకం ఉంది. అన్నామలైని ఎటువంటి పరిస్థితుల్లో నిరాదరణ గురికాడు తమిళనాడులో. అధికారంలోకి వస్తాడా లేదంటే ఇప్పుడు చెప్పలేను, కానీ ఆ కోయిలేషను, ఆ రోజు ఎన్నికల ముందు సంఘటనలు ఎలా ఉంటాయనేది చాలా కారణాలు ఉంటాయి. ఖచ్చితంగా ఒకవేళ అధికారంలోకి రాకపోయినా గట్టి ప్రతిపక్షంగా అసెంబ్లీలో కూర్చోవటం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఖాయం. అది దాన్ని ఎవరు ఆపలేరు ఇప్పుడు మాత్రం. ఏది ఏమైనా Annamalai ఓ పెను సంచలనం. తమిళనాట రాజకీయ మార్పుకి Annamalai కేంద్ర బిందువుగా మారబోతున్నాడు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.